ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉందండి. సో ఫంక్షన్కి యూజ్ అయ్యేలాగా కొన్ని డిఐవైస్ అయితే చేద్దాం అనుకున్నాను. మీ ఇంట్లో కూడా ఎప్పుడైనా ఫంక్షన్ ఉంటే మీరు ఏదైనా తయారు చేయాలనుకుంటే ఎక్కడా వెతకకుండా ఈజీగా సింపుల్గా అయిపోయేలాగా ఇలా మంచి డిఐవైస్ అయితే చేశానండి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ గులాబీలు తీసుకున్నానండి. ఇవి పెద్ద పెద్ద గులాబీలు, మనం కాడలతో చూస్తూ ఉంటాం కదండి పూల కొట్లో, అటువంటి గులాబీలు తీసుకున్నాను. నెక్స్ట్ ఇవి వచ్చేసి జెప్సీ ఫ్లవర్స్ అండి. ఇలా ప్యాక్ చేసి ఇచ్చారండి. గులాబీలు వచ్చేసి మనకి ట్వంటీ ఫ్లవర్స్ కలిపి ఒక బండిల్లా చేసి ఇచ్చారండి. నేను అవన్నీ పాడవకుండా వాటర్లో పెట్టుంచాను. జెప్సీ ఫ్లవర్స్ అయితే ఇట్లా ప్యాకెట్లోంచి రిమూవ్ చేసిన తర్వాత ఇలా ఉన్నాయండి. వీటిని ఒక్కొక్క స్టెమ్ కూడా రిమూవ్ చేసి ఇట్లా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న స్టెమ్స్ అయితే మనం కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి, ఇలా చిన్నగా ఉన్నాయి కదా, ఈ స్టెమ్స్ని ఇలా చేత్తోనే తుంచేయచ్చు. ఇట్లా నాలుగైదు స్టెమ్స్ కలిపి మనం ఇక్కడ దారంతో టై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకు కావాల్సిన గుత్తులన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా నేను అన్నీ రెడీ చేసి ఉంచానండి. ఇప్పుడు ఫ్లవర్స్ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ రోజెస్ని స్టెమ్స్తో ఉన్నాయి కదా, ఈ రోజెస్ని ఇలా కట్ చేసుకోవాలండి. అంటే మనకి కాడలతో పని లేదు, ఓన్లీ ఫ్లవర్స్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఇలా కావాల్సిన ఫ్లవర్స్ అన్నీ కూడా తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ జెప్సీ ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, ఇవి కూడా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పెద్ద సూదులు ఉంటాయి కదండి ఇంట్లో, సూదికి ఇలా ఉలెన్ని మనకు కావాల్సినంత సైజులో ఎక్కించుకోవచ్చు. ఇక్కడ ఫ్లవర్స్ని రోజెస్ని లోపల నుంచి బంతిపూలు గుచ్చినట్లుగా ఇలా గుచ్చేస్తున్నానండి. ఒక ఫ్లవర్ ఎక్కించిన వెంటనే నెక్స్ట్ వచ్చేసి జెప్సీ ఫ్లవర్స్ ఇలా మనం గుత్తులుగా చేసుకున్నాం కదండి, వీటిని ఒక ఐదారు గుత్తుల్ని కలిపి ఇలా సూదికి ఎక్కించేసుకోవాలి. చూసారు కదా, ఇట్లాగా ఫ్లవర్ని లోపల నుంచి ఇలా సూదితో గుచ్చుకోవాలండి. ఒక రోజు ఎక్కించిన వెంటనే నెక్స్ట్ జెప్సీ ఫ్లవర్స్ ఎక్కించేసుకోవాలి. అన్నీ ఇట్లా కంటిన్యూగా నేను ఎక్కిస్తూ ఉన్నానండి. ఇప్పుడు ఎందుకు ఇవన్నీ ఎక్కిస్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే దండలు ప్రిపేర్ చేద్దాం అనుకున్నానండి. ఇది ఎంగేజ్మెంట్ కానీ ఏదైనా ఫంక్షన్స్లో దండలు వేసుకుంటారు కదా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, ఆ దండలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఈ కలర్స్ వచ్చేసి నేను ఇక్కడ ఇంట్లో మెరూన్ అన్నారని ఇలా మెరూన్ తీసుకున్నానండి. మీరు పింక్, వైట్ మీకు నచ్చిన కలర్స్ అయితే తీసుకోవచ్చు. దండలే కదా ఆర్డర్ పెట్టుకొని కొనేసుకోవచ్చు కదా అనుకుంటారేమో, కానీ ఎప్పటి నుంచో నేను ఇవి తయారు చేయాలనుకున్నానండి. సో ఇంట్లో ఇలా ఫంక్షన్ ఉంటే ఇట్లా చెప్పాను నేను చేస్తాను అని, సరే ట్రై చేయి అన్నారు. ఇంకా ఇలా ట్రై చేశానండి. ఇక్కడ మీరు చూసినట్లయితే రోజెస్ ఫస్ట్ మనం లో రోజ్ లోపల నుంచి ఎక్కించాము. ఇప్పుడు నేను కాడ వైపు నుంచి ఎక్కిస్తున్నాను చూడండి. ఎందుకంటే మనకి దండకి ఒకవైపు రైట్ సైడ్ వచ్చేసి కాడ వైపు నుంచి ఎక్కించాలి, లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఫ్లవర్ లోపల నుంచి ఎక్కించుకోవాలండి. పైన కొంచెం థ్రెడ్ ఉంచుకొని ఆ థ్రెడ్ దగ్గర నేను ఇక్కడ పాల్స్ అయితే ఎక్కించుకుంటున్నాను. పైన ఇలా పాల్స్ ఎక్కించుకొని ఈ రెండు ఎడ్జెస్ని కూడా నాట్ వేసేసుకుంటే మనకి దండ రెడీ అయిపోయిందండి. కింద వైపున ఇదే పూసలతో ఒక ఫ్లవర్ని యాడ్ చేసి కింద హ్యాంగింగ్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. అది చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది. ఇటువంటిది మరొక దండ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇలా రెండు దండలకి కూడా నాకు ఇక్కడ ఫిఫ్టీ ఫ్లవర్స్ వరకు పట్టాయండి. ఇంకా జెప్సీ ఫ్లవర్స్ అయితే టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. నాకు ఇక్కడ రెండు దండలకి కలిపి ఎయిటీన్ హండ్రెడ్లో అయిపోయాయండి. అదే మనం బయట చూసుకుంటే ఫోర్ థౌజండ్ తక్కువ లేవు అని చెప్పారు. గుమ్మానికి దండలు ఎప్పుడు గుచ్చుతూ ఉంటాం కదండి, అలా నా దగ్గర మెటీరియల్ అంతా ఉంటుంది కదా అని చెప్పి ఇలా ట్రై చేశాను. చూడండి, ఫైనల్గా పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి వేసిన తర్వాత ఇలా వచ్చాయండి. వీళ్ళు మా అన్నయ్య వదిన. ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నేను తయారు చేసిన దండలు మీకు నచ్చితే లైక్ చేయండి. వీళ్ళు మా ఫ్యామిలీ అండి. మా అత్తయ్య గారు, మా హస్బెండ్, ఇంకా వాళ్ళ సిస్టర్. పక్కన అన్నయ్య ఉండాలి, ఫోటో సరిగ్గా తీయక మిస్ అయ్యారు. నెక్స్ట్ Diy చూసుకుంటే నేను ఇక్కడ బార్బీ డాల్ సెట్ తీసుకున్నానండి. ఇది కపుల్ సెట్లా వచ్చింది. అయితే ఇందులో బార్బీ గర్ల్ ఉంది కదండి, ఆ గర్ల్ని నేను ఇక్కడ మంచిగా శారీతో డెకరేట్ చేద్దాం అనుకున్నాను. అందుకోసం మనం ఇక్కడ బార్బీ డాల్కి డ్రెస్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ ఈ బార్బీకి చేతికి హ్యాండ్ బ్యాగ్ ఉందండి. ఈ హ్యాండ్ బ్యాగ్ని రిమూవ్ చేసి హెయిర్ మొత్తాన్ని కూడా పైకి టై చేసేసుకుంటున్నాను. డ్రెస్ కోసం నేను ఇక్కడ న్యూస్ పేపర్ కటింగ్ చేసుకుంటున్నాను. ముందు ఈ న్యూస్ పేపర్ని రౌండ్ షేప్లో కట్ చేసుకొని ఈ సర్కిల్ షేప్ని ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు నడుం భాగం దగ్గర కొంచెం కట్ చేసుకొని ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ వన్ బై ఫోర్త్ కటింగ్ చేసేసుకోవాలి. ఫైనల్గా మనకి ఇలా వచ్చిన ఈ పేపర్ని నోట్బుక్స్కి అట్టలు వస్తాయి కదండి, లేదంటే పెళ్లి కార్డులు కానీ తీసుకొని ఇలా సరిపోకపోతే రెండు కార్డ్స్ని ఇలా అటాచ్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. మనకు కావాల్సిన సైజులో ఇలా కట్ చేసిన తర్వాత ఒకసారి డాల్కి పెట్టి చూసినట్లయితే ఎగ్జాక్ట్గా సరిపోయిందండి. కింద కొంచెం పొడవు తగ్గిందని ఇక్కడ నేను ఇలా సర్కిల్ షేప్లో మరొక అట్ట ముక్కని పిన్ చేసేసుకున్నాను. చూడండి, బుట్ట బొమ్మలా వచ్చింది కదా. ఇప్పటికీ మనకి లెహంగా పార్ట్ అయితే కంప్లీట్ అయిందండి. బ్లౌజ్ పార్ట్కి వచ్చేసరికి పాతవి మనం కుట్టించుకోకుండా పక్కన పెట్టేసిన బ్లౌజ్ పీసుల నుంచి ఇలా చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని హ్యాండ్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా బ్లౌజ్కి షోల్డర్ పార్ట్ అంతా కూడా ఇలా నేను బ్లౌజ్ పార్ట్ అంతా కూడా రెడీ చేసేసుకున్నాను. మనకి బ్లౌజ్ అంతా కూడా పట్టేదండి, చిన్న పీస్ ఉన్నా సరిపోతుంది. ఎవరైనా మిషన్ కుట్టే వాళ్ళు వాళ్ళ దగ్గర ఎక్స్ట్రా క్లాత్స్ అనేవి మిగిలిపోతూ ఉంటాయి కదా, అలా అయినా అడిగి తీసుకోవచ్చు. సో బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిందండి. Saree దగ్గరికి వచ్చేసరికి చిన్న ఎల్లో కలర్ క్లాత్ పీస్కి ఈ లేస్ వచ్చేలాగా బ్లౌజ్ పీస్ కలర్ కలిసేలాగా ఇలా అటాచ్ చేసుకొని ప్లీట్స్ లాగా పెట్టుకొని Saree లాగా పెట్టేసుకున్నానండి. ఇలా అమ్మాయికి Saree అంతా కూడా కట్టేశాను. లెహంగా పార్ట్ దగ్గరికి వచ్చేసరికి నేను ఇక్కడ చాక్లెట్స్తో మొత్తం ఈ లెహంగా అంతా కూడా స్టిక్ చేసుకుందాం అనుకున్నాను. అందుకోసం నేను ఇక్కడ డైరీ మిల్క్ చాక్లెట్స్ని తీసుకొని డబుల్ సైడెడ్ టేప్ అనేది బ్లాక్ సైడ్న స్టిక్ చేసుకొని ఈ మొత్తం కూడా చాక్లెట్స్తో కవర్ చేసేద్దాం అనుకున్నానండి. ఇలా మనకు కావాల్సిన అన్ని చాక్లెట్స్ అన్నీ కూడా ఇలా వరుసగా స్టిక్ చేసేసుకోవచ్చు. మీరు ఇక్కడ డైరీ మిల్క్ అనే కాకుండా కిట్ క్యాట్ కానీ ఫైవ్ స్టార్ కానీ మీకు నచ్చిన చాక్లెట్స్ అయితే తీసుకోవచ్చు. చిన్న చిన్న ఆల్పెన్ లిబీ చాక్లెట్స్తో కూడా ట్రై ట్రై చేయొచ్చండి, చాలా బాగా వస్తుంది. సరే కదా, కింద స్టెప్ అంతా కంప్లీట్ అయింది. నెక్స్ట్ సెకండ్ స్టెప్, అలా త్రీ స్టెప్స్తో నేను ఇక్కడ చాక్లెట్స్ అయితే స్టిక్ చేసుకున్నాను. మనకి వైట్ పార్ట్ అనేది ఎక్కడా కూడా కనిపించకూడదు.
ఇక నెక్స్ట్ వడ్డానం వచ్చేసి నేను ఇక్కడ stone lace, ball chain lace తీసుకొని వడ్డానము, ఇంకా చేతికి గాజులు, మెడలో నెక్లెస్ లాగా అలా అన్నీ కూడా నేను stone lace, ball chain lace use చేసి చేసుకున్నానండి. హెయిర్ దగ్గరికి వచ్చేసరికి నాకు వైట్ కలర్ నచ్చలేదని చెప్పి ఇలా బ్లాక్ కలర్లో స్కెచ్ పెన్తో ఇలా మొత్తం బ్లాక్ చేసేసాను. జడ వేసేసి నెక్ సెట్స్ మొత్తం పెట్టేశానండి. ఇవన్నీ చిన్న పేపర్ పైన స్టిక్ చేసేసి ఇలా మెడలో వేసేసాను. ఫేస్కి ఇలా పాపిడి బిళ్ళ, ఇయర్ రింగ్స్, నెక్లెస్, ఇంకా చేతికి గాజులు, వడ్డానం ఇవన్నీ వేసి బొట్టు పెట్టిన తర్వాత ఎంత క్యూట్గా ఉందో కదా. ఇవి మీరు పెళ్ళిళ్ళకి, ఇంట్లో మెచ్యూర్ ఫంక్షన్ అయినప్పుడు, శ్రీమంతం ఫంక్షన్స్, ఇంకా చిన్నపిల్లలు ఉయ్యాలు వేసినప్పుడు ఇలా ఏ ఫంక్షన్కైనా తయారు చేసుకోవచ్చండి. ఎవరికైనా యూజ్ అవుతుంది. ఇక ఇవన్నీ కూడా ఒక కార్డ్బోర్డ్ పైన పెడితే బాగుంటుందని అట్ట ముక్కకి ఇలా గిఫ్ట్ పేపర్లు అయితే అంటించేసుకొని ఈ రోల్స్ అనేవి న్యూస్ పేపర్ని రోల్ చేసి ఇలా లేస్ అయితే మొత్తం చుట్టూ అంటించేసానండి. ఈ చిన్న చిన్న ఫ్లవర్స్తో మొత్తం ఇలా కవర్ చేసేసి పైన అమ్మాయి అబ్బాయి ఎదురుగా నుంచున్నట్లుగా ఇలా పెట్టేశాను. ఇక ఈ అట్ట ముక్క మొత్తం కూడా చిన్న చాక్లెట్స్తో కవర్ చేసేద్దామని చెప్పి ఇలా మొత్తం చాక్లెట్స్ అయితే పెట్టేసుకున్నాను. కొన్ని చాక్లెట్స్ మా బాబు తినేశాడని డైరీ మిల్క్తో కవర్ చేసేసాను. చూసారు కదా, ఫైనల్గా మనం తయారు చేసుకున్న Chocolate dolls అయితే ఇలా వచ్చాయండి. ఫైనల్ లుక్ అయితే ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఐడియా నచ్చితే లైక్ చేయండి. మీరు ఇలాంటివి మీ ఫ్రెండ్స్ మ్యారేజెస్ కానీ, engagement కానీ, లేదంటే శ్రీమంతం ఫంక్షన్లు ఏ ఫంక్షన్కైనా సరే గిఫ్ట్గా ఇవ్వచ్చండి. ఐడియా నచ్చితే లైక్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ నేను ఇక్కడ ఎంబ్రాయిడరీ రింగ్ తీసుకున్నానండి. ఇంకా ఒక అట్ట ముక్కను తీసుకున్నాను. ఈ అట్ట ముక్కను రౌండ్ షేప్ వచ్చేలాగా ఇలా కట్ చేసుకుంటున్నానండి. మీరు ఎండిఎఫ్ బోర్డ్స్ ఉంటాయి కదండి, అవైనా యూస్ చేసుకోవచ్చు. కానీ అందరి ఇంట్లో అట్ట ముక్కలు అయితే అవైలబుల్గా ఉంటాయని ఇలా చూపిస్తున్నాను. ఇలా సర్కిల్ కట్ చేసుకున్న తర్వాత మనం ఎంబ్రాయిడరీ రింగ్ లోపల సర్కిల్ షేప్ ఉంటుంది కదండి, ఆ షేప్ ఇక్కడ పట్టేలాగా చిన్న పీస్ని కట్ చేసుకొని గ్లూ అప్లై చేసి సాటిన్ క్లాత్ని అంటించుకుంటున్నానండి. ఈ అట్ట ముక్క అనేది కనిపించకుండా కవర్ చేయడానికి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసి లోపల వైపుకి ఇలా ఫోల్డ్ చేసేసుకొని స్టిక్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఈ క్లాత్ కనుక లేకపోతే వైట్ పేపర్స్ కానీ చార్ట్ కానీ కట్ చేసి అంటించుకోవచ్చు. ఇక్కడ మనం హోల్ కట్ చేసుకున్నాం కదండి, అక్కడ గ్లూ అప్లై చేసి రింగ్ని అటు ఇటు కదలకుండా స్టిక్ చేసుకున్నాను. ఇవైతే ఆర్టిఫిషియల్ రోజెస్ అండి, మనకి బయట ఫ్యాన్సీ స్టోర్స్లో దొరుకుతాయి. ఇలా మనకు కావాల్సిన కలర్స్లో తీసుకొని ఎక్కడ కావాలంటే అక్కడ స్టిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నా చేతిలో ఉన్న వైట్ కలర్ ఫ్లవర్ వైన్లా ఉంది కదండి, ఇది ఫ్లవర్ వేజెస్లో వస్తాయి కదండి, అవి కట్ చేసి తీసుకున్నాను. ఇలా టూ కలర్స్లో తీసుకొని అటు ఇటు అడ్జస్ట్ చేశాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఫ్లవర్స్తో ఈ అట్ట ముక్క చుట్టూ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా డెకరేట్ చేసుకుంటున్నానండి. ఇది మనం Engagement ring tray లాగా యూజ్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఫంక్షన్ ఉంటే ఇలా తయారు చేశాను. మీరు ఎంగేజ్మెంట్ అనే కాదు, ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా లేదంటే పూజల కోసమైనా సరే ఈ ప్లేట్ని యూజ్ చేసుకోవచ్చు.
మధ్యలో రింగ్స్ బాక్సెస్ పెడితే కంప్లీట్ అయిపోయినట్టేనండి. అయితే పైన రింగ్ ఉంది కదండి, అక్కడ ప్లెయిన్గా ఉందని పర్ల్స్ది చైన్ లాగా ఇలా పర్ల్స్ అన్నీ ఎక్కించుకొని ఇదైతే నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. మధ్యలో కార్డ్బోర్డ్ పైన అబ్బాయి అమ్మాయి నేమ్స్ రాసి అలా అయినా హ్యాంగ్ చేసుకోవచ్చండి. లేదంటే దేవుని ఫోటోలు కానీ, ఓం కానీ, స్వస్తిక్ కానీ, మీకు ఇష్టమైన దేవుని ఫొటోస్ కానీ ఏమైనా హ్యాంగ్ చేసుకోవచ్చండి. మిడిల్లో ఇలా పర్ల్స్ యాడ్ చేసుకున్నాను. రింగ్స్ బాక్స్ పెట్టుకుంటే మనకి రింగ్ ట్రే కంప్లీట్ అయినట్టేనండి. Engagement కి ఫ్రూట్స్ స్వీట్స్ ప్యాక్ చేస్తారు కదండి, ఆ వీడియోస్ అయితే మిస్ అయ్యాయి. ఇప్పటి వరకు నేను చేసిన డిఐవైస్లో మీకు ఏ ఐడియా అయితే బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.